హాయ్ అండి, ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా బ్రహ్మాండమైన kitchen tips అని చెప్పుకోవచ్చు. అందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా వాటర్ క్యాన్స్లో వాటర్ అయితే ఇలా నిల్వ ఉంటూ ఉంటాయి కదండి. దానిలో మనకి తెలియని క్రిములు కానీ, డస్ట్ కానీ, అలానే బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. దానిలో కొద్దిగా నిమ్మరసం అలానే కొద్దిగా సాల్ట్ వేసేసి కొద్దిగా హాట్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మన కిచెన్లో ఇలాగా వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదండి. వెజిటేబుల్స్ తొక్కలు, అలానే ఫ్రూట్స్ తొక్కలు కానీ, ఇలా టీ పౌడర్ కానీ, బియ్యం కడిగిన వాటర్ కానీ అన్నీ కూడా ఒక దానిలో వేసేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసి మార్నింగ్ ఈ విధంగా మన ఇంట్లో పూల మొక్కలకి కానీ ఇలాగా పండ్ల మొక్కలకి కానీ ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పూస్తాయండి. సో వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా మొక్కల మొదటిని వేసామనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుందండి. ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా చక్కగా ప్లాంట్స్కి అయితే ఉపయోగపడతాయండి. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయ కర్రీ చేసేటప్పుడు జిగురు లేకుండా మనకి టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా బెండకాయలు మనం ఒక్కోసారి కట్ చేసినప్పుడు జిగురు అయితే ఉంటూ ఉంటుంది, కర్రీ కూడా జిగురు వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది కదా. కొద్దిగా పుల్లటి పెరుగు వేసేసుకొని ఇలా మనం కర్రీ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, జిగురు లేకుండా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనం మిక్సీ పైన ఏదో ఒకటి పడుతూ ఉంటూ ఉంటాం కదండి. ఇలా మసాలాలు కానీ చట్నీలు కానీ పడుతూ ఉంటాము. దానిపైన మనకి తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ ఇలాగా బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుందండి. మనం అప్పటికప్పుడు చట్నీ పట్టినా కూడా లేదంటే మసాలాలు పట్టినా మనకి తెలియని డస్ట్ కానీ వాటర్ కానీ పడిపోతూ ఉంటాయి. అప్పటికప్పుడు మనం అయితే క్లీన్ చేసుకోలేం కదండి. మనకి టైం అయితే తీసుకుని ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే అప్పటికప్పుడు మనం బిజీగా ఉంటాము, ఇలా క్లీన్ చేసుకోలేకపోతాం కదా. ఇలా ఈజీగా అద్భుతంగా మనకి చక్కగా క్లీన్ చేసుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. కొద్దిగా కాటన్ తీసుకుని దానిపైన ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసుకుని వాటర్లో డిప్ చేసేసుకుని ఈ కాటన్ని ఇలాగా మనం చక్కగా ఇలా మిక్సీ పైన ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా చూసారా ఎంత డస్ట్ అయితే ఉందో. ఇంకా సైడ్లో ఉన్నటువంటి గ్యాప్లో ఉన్నటువంటి డస్ట్ని కూడా ఈజీగా ఇలాగా సెజర్ పెట్టేసి ఇలా కాటన్కి చక్కగా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. లోపల మనం హోల్స్లో కూడా ఇలా చేయి పెట్టి క్లీన్ చేసుకోలేం కాబట్టి సిజర్ కానీ లేదంటే ఏదైనా ఫోర్క్ స్పూన్ కానీ తీసుకొని ఈ విధంగా కాటన్ పెట్టేసి చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా లోపల మనకు తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ ఉండిపోతూ ఉంటాయి. అలాంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా కొద్దిగా మళ్ళీ ఇలా కొద్దిగా మంచి కాటన్ తీసుకొని ఇలా మళ్ళీ ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. సో మనకు అప్పటికప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలాగా కాటన్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ ఎంత ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి. సో అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ కూడా ఎటువంటి రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మిక్సీ కూడా మనకి ఎక్కువ రోజులు మన్నికైతే ఉంటుంది, పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం వాటర్లో పెట్టి ఇలాగా మిక్సీని అయితే క్లీన్ చేయకూడదు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం మినపగుళ్ళు కానీ ఇలాగా పొట్టు మినపప్పు కానీ డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ వేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడవకుండా ఎక్కువ రోజులు మనకి పప్పు అయితే స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. సూదిలో దారం ఎక్కించాలంటే ప్రతి ఒక్కరికి ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది. కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో ఈ విధంగా ఒక పెన్నుని అయితే తీసుకోవాలండి. ఇలా హోల్స్ ఉన్నటువంటి డిప్ప లాంటి పెన్నుని అయితే తీసుకోవాలి. ఇలాగ ఈ డిప్పలో హోల్ అయితే ఉంటుంది కదండి, అలా హోల్ ఉండాలి మనకి పెన్నుకి. ఈ విధంగా ఇలాంటి పెన్నుని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆ డిప్పని తీసుకొని ఇలా అందరి ఇళ్ళలో ఇలా ప్లాస్టిక్ బూజు కర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజు కర్రకు ఉన్నటువంటి ఒక థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా పెన్ను డిప్ప హోల్లోనికి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఆ థ్రెడ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని చక్కగా పెన్నికి పెట్టేసుకున్నాం అనుకోండి, స్టిఫ్గా గట్టిగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది. మనం ఈ విధంగా చక్కగా పెట్టుకున్న తర్వాత ముందుగా నీడిలోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే
ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఈ విధంగా ఎక్కించేసుకున్న తర్వాత ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈజీగా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా ఒక పెన్నికి ఇలాగ ప్లాస్టిక్ థ్రెడ్ని ఇలాగా మనం స్టిచ్ చేసేసుకుని ఇలా గట్టిగా మనం పెట్టేసుకుని ఒక చోట ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడంటే అప్పుడు ఇలాగా బ్లౌజ్ హుక్స్లు వేయాలన్నా కాజాలు వేయాలన్నా కూడా అప్పటికప్పుడు మన సూదిలో దారం ఎక్కించుకోవాలంటే చాలా ఈజీగా ఉపయోగపడుతుందండి. సో ఇలాగా ఎన్ని దారాలైనా ఇప్పుడు నేను ఒక 2 పేటల దారం అయితే ఎక్కించాను అనుకోండి, ఇప్పుడు నాకు 4 పేటల దారం అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఎక్కించేసుకోవచ్చండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇచ్చి చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా చూడకపోతే, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ ఎలా అనిపించాయో కూడా మీకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా, మీకు నచ్చాయా లేదా అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది కాబట్టి. సో మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.